హాయ్ అండి, ఓ వంటకి ఓ మాటకి స్వాగతం. ఈరోజు ఆలూ ఫ్రై చేసి చూపిస్తా. ఆలు ముద్ద కూర అంటారండి, పచ్చికారం కూర. ఈ కర్రీ చేసి చూపిస్తాను. ఇప్పుడు స్టీమర్లో పెట్టుకున్నాము, ఈ కుక్కర్లో పెడతానండి. స్టీమర్లో పెడితే రెండు నిమిషాల్లో ఉడికిపోద్ది. ఇదిగోండి, దీనిలో ఇది స్టీల్ కుక్కర్ అండి. రైస్ కడిగి పెట్టాను. పైన ఇగో ఈ ఆలు దుంపలు కడిగి శుభ్రంగా ఇదిగో దీనిలో పెట్టుకున్నాను. రెండు నిమిషాల్లో ఉడికిపోతాయండి. అమెరికాలో ఆలు దుంపలు మె ఊరికే రెండు నిమిషాల్లో ఉడికిపోతాయి. ఇదిగోండి, ఇప్పుడు స్టీమర్లో పెట్టుకున్నాం కదా, కుక్కర్ ఆన్ చేశాను. రైస్ అన్నం రైస్ ఉడికే తలికి ఆలు దుంపలు ముందలే ఉడికిపోతాయి, మనం ముందలు తీసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు మూడు మీడియం సైజు ఉల్లిపాయలు కట్ చేసుకున్నా, ఈ పోపు పెట్టుకుందాం అంతలోకి. ఇదిగోండి, పచ్చిమిర్చి, అల్లము, చిన్నుల్లిపాయ మిక్సీ చేసుకుందామండి. కొంచెం కొత్తిమీర కూడా, ఇగో కొంచెం ఆవాలండి. దీనిలో కొంచెం పచ్చిపప్పు ఎక్కువ వేసుకుంటే ముద్ద కూరలో బాగుంటుందండి. కొంచెం మినపప్పు, కొంచెం జీలకర్ర, ఇగో నాలుగు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు. ఈ ఉల్లిపాయ ముక్కలు వేసుకుందామండి. మీడియంలో పెట్టి మగ్గ పెట్టుకుందాము. ఇగోండి ఉడికిపోయినాయి. ఇదిగోండి ఉల్లిపాయ వేగింది. మనం ఇప్పుడు కొంచెం సరిపోని సాల్ట్ వేసుకుందాము. ఉప్పు కారాలు తినేదాన్ని బట్టి వేసుకోండి. ఇదిగోండి పచ్చికారం వేసుకుని కొంచెం సేపు మగ్గనిచ్చి బంగాళదుంపలు వేసుకుందాము. ఇదిగోండి ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిపోయింది. ఇప్పుడు ఈ ఆలు ముక్కలు వేసినాక, ఇక ఆలు ముక్కలు వేసాం కదండి, ఈ ఉప్పు కారం పట్టినాక తీసుకు ఆపుకుందాం. రైస్ ఉడికే తలకి ఆలు కారం కూర కూడా అయిపోయింది. ఇదిగోండి ఆలు పచ్చికారం కర్రీ రెడీ అయిపోయింది. ఇది వెనక మా అమ్మ వాళ్ళ టైంలో పెళ్ళిళ్ళకి కంపల్సరిగా పెట్టేవాళ్ళండి. ఇది మీరు కూడా ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. బాయ్ అండి.